హాయ్ అండి, welcome to my channel Rama sarees. ఈరోజు వచ్చేసి మన 550 కలెక్షన్ తోటి అయితే మళ్ళీ లాంగ్ వీడియో అయితే వచ్చేసానండి. చాలా మంచి కలెక్షన్ అయితే ఉంటుంది. సూపర్ కలర్ కాంబినేషన్స్ తోటి అయితే ఉంటాయండి. ఈ 550 కలెక్షన్ అనేది మన సొంత కలెక్షన్ మ్యామ్. నేను సొంతంగా రిపీటెడ్ ఆర్డర్స్ పెట్టి మరీ తెప్పించుకుంటున్నాను. శారీస్ అయితే చాలా బాగుంటాయండి, చాలా చాలా సూపర్గా ఉంటాయి మ్యామ్. నేను ప్రతి ఒక్కరికి ప్రతిసారి ఒకటే చెప్తున్నానండి, ఇవి మనకి ఒక్క చీర తెప్పించుకొని చూడండి మేడం, మళ్ళీ రిపీటెడ్గా మీరే ఆర్డర్స్ పెట్టుకుంటారు. నాకు అంత నమ్మకం ఉందండి ఈ క్వాలిటీ మీద పర్టికులర్గా. ఇది నేను సొంతంగా తెప్పిస్తాను మ్యామ్, సూపర్గా ఉంటుంది క్వాలిటీ వచ్చేసి. ఇప్పటిదాకా తీసుకున్న వాళ్ళైతే మంచి రివ్యూస్ అయితే ఇచ్చారండి ప్రతి ఒక్కళ్ళు మ్యామ్. కొన్ని వందల శారీస్ అమ్మానండి ఇవి అయితే నేను. అంతమంది తీసుకొని కూడా ఒక్కళ్ళు అంటే ఒక్కళ్ళు కూడా మ్యామ్ నిజంగా ఎవ్వరు కూడా అండి, ప్రతి ఒక్కళ్ళు మంచి రివ్యూ అయితే ఇచ్చారు, మంచిగా అయితే చెప్పారు, చాలా మంచిగా అయితే చెప్పారు బాగున్నాయి అనేసి. ఇలా మనకి పళ్ళు వస్తుందండి. టూ సైడ్ ఇలాగా జెరీ లైన్స్ వస్తాయండి. బోర్డర్కి వచ్చేసి ఇలాగా జెరీ లైన్స్ అయితే ఉంటాయి. చాలా బాగుంటుంది మ్యామ్. మనకి ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకైనా, పెట్టుబడులకు పెట్టుకునేటప్పుడైనా ఇలాగా మనం బయటికి వెళ్ళి వెతుక్కునే పని లేకుండా ఈ కలెక్షన్ అయితే మీకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇంట్లో మనం కట్టుకోవడానికి రోజు అయినా కానివ్వండి చాలా మంచిగా క్లాసీగా ఉంటాయండి శారీస్ అయితే, చాలా సూపర్గా ఉంటుంది మ్యామ్. ఇలా మనకి బ్లౌజ్ అయితే వస్తుందండి, సెల్ఫ్ డిజైన్ తోటి ఇలా బ్లౌజ్ అయితే ఉంటుంది. ప్రతిదీ బ్లౌజ్ కూడా మనకి ఈ బోర్డర్ కలర్ ఏదైతే వస్తుందో బ్లౌజ్ అదే కలర్ వస్తుందండి. శారీ అయితే చాలా బాగుంది మ్యామ్. ప్రతి దాంట్లోనూ 6 కలర్ చార్ట్ ఉంటుందండి, ప్రతి దానిలోనూ 6 కలర్ చార్ట్ ఉంటుంది. ఈ వీడియోస్ లాంగ్ వీడియోస్ నేను చాలా పెట్టానండి, ఇంకా మిగతావి కూడా ఉంటాయి. అవన్నీ కూడా మనం ఆల్రెడీ సేల్ చేసేసి అయిపోయిన శారీస్ అండి. ఇవైతే ఇప్పుడు న్యూ కలెక్షన్ మ్యామ్, మళ్ళీ లాంగ్ వీడియో అయితే చేస్తున్నాను. ప్రతిదీ మీరు శారీ చూస్తూ బుక్ చేసేసుకోండి మ్యామ్, నేను చూపిస్తూ ఉంటాను. పళ్ళు మీకు బ్లౌజులు అన్నీ ఇప్పుడు ఓపెన్ చేసి చూపించాను కదా, అలాగే వస్తాయండి సేమ్ మనకి పళ్ళు. ఇది బ్లౌజ్ అండి. నేను ప్రతి దానికి బ్లౌజ్ చూపిస్తాను మ్యామ్. పళ్ళు అయితే ఒక శారీ ఓపెన్ చేసి చూపించాను కదా, చాలా బాగుందండి. నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నేను శారీ ఇలా పెట్టినప్పుడు స్క్రీన్ షాట్ తీసేసుకోండి మ్యామ్. నాకు కింద బోర్డర్ కూడా మాకు కలర్ కనిపించాలి. కొన్ని వందల శారీస్ ఉన్నాయండి, వీటిల్లో డిజైన్స్ కలర్స్ వెతకాలంటే మాకు కష్టం అవుతుంది. మీరు ఇలా నేను పెట్టినప్పుడు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Only 550 free shipping ma'am, 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుందండి. సూపర్ కలర్ కాంబినేషన్స్లో ఉంటాయి మ్యామ్ శారీస్ అన్నీ కూడాను. 550 కలెక్షన్ అనేది మన సొంత కలెక్షన్ మ్యామ్. నేను సొంతంగా డిజైన్స్ కలర్స్ పెట్టుకొని రిపీటెడ్గా ఆర్డర్స్ పెట్టుకొని మరీ తెప్పించుకుంటున్నానండి మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి.
మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి మరీ రిపీటెడ్ ఆర్డర్స్ పెట్టుకొని మరీ సొంతంగా తెప్పించుకుంటున్నానండి. కలర్స్ డిజైన్స్ అన్నీ నేను చాలా బాగుంటాయి మ్యామ్. శారీస్ అయితే సూపర్ క్వాలిటీ ఉంటుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరికి, కొత్తగా చూస్తున్న వారికి మరీ మరీ చెప్తున్నానండి, ఇదైతే మీరు ఒక్కటి తెప్పించుకొని చూడండి మ్యామ్, మీరు రిపీటెడ్గా ఆర్డర్స్ పెట్టుకుంటారు. కలర్స్ కాంబినేషన్స్ అంతా బాగుంటాయి. ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయండి. ఇంట్లో మనం కిట్టి పార్టీస్కి, చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా కట్టుకున్నా కూడా ఎంత బాగుంటాయండి శారీస్ ఇవైతే. ఓన్లీ 550కి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది మేడం. 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటాయండి. ఈ శారీస్ నేను సేల్ చేపట్టి కూడా ఎన్ని రోజులు అవుతుందండి. రిపీటెడ్ ఆర్డర్స్ మళ్ళీ ఇవి. ఎంత కలెక్షన్ అండి, వందల్లో శారీస్, అసలుకి ఎన్ని వేలు అలా మనం శారీస్ అయితే అమ్మేసాము. చాలా బాగున్నాయండి. ఓన్లీ 550కి ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. కింద మనకి బోర్డర్ మేడం, టూ సైడ్ ఇలాగ బోర్డర్ వస్తుందండి. ఇలా టూ సైడ్ మనకి బోర్డర్ అయితే ఉంటుంది. ఈ బోర్డర్లో మనకి జెరీ లైన్స్ ఉంటాయండి. క్లాత్ వచ్చేసి మనకి ప్యూర్ జార్జెట్ వస్తుందండి. ప్యూర్ జార్జెట్ ఉంటుంది క్లాత్ వచ్చేసి. ఇది మనకి పళ్ళు, సారీ బ్లౌజ్ అండి. Only 550 free shipping ma'am. 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తాయి శారీస్. ఇది వచ్చేసి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే ఉంది బ్లౌజ్ అండి. Only 550 free shipping ma'am. 550 రూపాయల కలెక్షన్ అండి. నేను చూపించేవి ఈ వీడియోలో శారీస్ అన్నీ కూడా 550 రూపాయలవే. All over India free shipping ఉంటుంది మ్యామ్. మీరు ఎన్ని శారీస్ అయినా తీసుకోండి, పోస్టల్కైనా డిటీడీసీకైనా వేస్తాను. మీ ఇంటికే పార్సిల్ అనేది కొరియర్ అనేది వచ్చేస్తాయండి. శారీస్ చాలా బాగుంటాయి మ్యామ్. సిఓడి ఆప్షన్ లేదు మేడం. మీరు ఇంటికి వచ్చాక మనీ ఇచ్చే ఆప్షన్ అయితే లేదండి. Only online payment ma'am. మీరు ఫోన్పే అయినా గూగుల్ పే అయినా పేటిఎం అయినా మనీ వేసేసి స్క్రీన్ షాట్ పెట్టేయచ్చు. నేను మీకు పార్సిల్ వేసేసి ట్రాక్ ఐడి ఇస్తానండి. చాలామంది సిఓడి ఆప్షన్ కోసం ఫోన్ చేస్తున్నారు మ్యామ్. మీరు ఎవరి చేతైనా ఫోన్పే చేపియొచ్చండి. ఆ స్క్రీన్ షాట్ నాకు పెడితే సరిపోతుంది. మీకు ఫోన్పే లేకపోయినా కూడా ఎవరి చేతైనా మనీ వేపియొచ్చు. చాలా బాగున్నాయండి. 550 free shipping. అలా సిఓడి ఆప్షన్ లేదనగానే కూడా చాలామంది పాపం ఈ శారీస్ మిస్ అయిపోతున్నారండి. వాళ్ళందరి కోసం అని మళ్ళీ చెప్తున్నాను. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుందండి. Blouse only 550 free shipping ma'am. 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటాయండి. ప్రతి కలర్ చార్టు మనకి 6 కలర్ చార్ట్ మ్యామ్. ప్రతి కలర్ చార్ట్ కూడా మనకి 6 కలర్ చార్ట్ అయితే ఉంటుంది. 550 రూపాయలకి ఇంత మంచి శారీస్ మ్యామ్. మీరు తెప్పించుకుంటే చెప్తారండి. షిప్పింగ్ ఛార్జెస్ 100 రూపీస్ మనకి పడుతూనే ఉంటాయండి. అవి తీసేస్తే మీకు శారీ ప్రైస్ పడేది కూడా తెలుస్తుంది. మనకి షిప్పింగ్ నేను ఫ్రీగా ఇచ్చేస్తున్నాను కదా మీకైతే. చాలా మంచి శారీస్ అండి. రెడ్ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి. చాలా సూపర్గా అయితే ఉన్నాయి శారీస్ అయితే. మంచి violet colour madam, violet colour చాలా బాగుంది.
ఇలా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇలా నేను చూపిస్తున్నప్పుడు మాత్రం స్క్రీన్ షాట్ తీయండి మేడం. కింద బోర్డర్తో సహా పడుతుంది. అదేం డిజైను ఏం శారీ అనేది నాకు పూర్తిగా అర్థమవుతుంది అప్పుడు. ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఇలా నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. సూపర్ కలర్ కాంబినేషన్ అండి. బ్లాక్ అయితే కాదు, బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి మరొక డిజైన్ మ్యామ్. మంచి ఇటుకరాయి కలర్ అంటారు కదా, అలా ఉంది కదా. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్ వస్తుంది. ప్రతి దానికి బ్లౌజ్ ప్లెయినే వస్తుంది మేడం. ప్రతి శారీకి వచ్చేసి మనకి ప్లెయినే వస్తుంది. చాలా చాలా బాగుంటుంది క్వాలిటీ వచ్చేసి. 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటాయండి శారీస్. 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటాయి శారీస్, చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. Only 550 free shipping ma'am. 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చాలా బాగుందండి శారీ అయితే, సూపర్ కలర్ కాంబినేషన్లో అయితే ఉంది. ఇది వచ్చేసి మరొక కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుందండి శారీ వచ్చేసి, సూపర్ కలర్ కాంబినేషన్స్లో అయితే ఉంది. ఇది బ్లౌజ్ వస్తుంది. చాలా బాగున్నాయండి శారీస్ అయితే, సూపర్గా కలర్ కాంబినేషన్. ఇది మనకి జెరీ లైన్స్ ఉంటాయండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. చాలా బాగుంది కలర్ అయితే. ఇందులో 6 కలర్ చార్ట్ ఉంది మ్యామ్. నేను ఇంకా 3 కలర్స్ చూపిస్తాను మీకు. చాలా బాగుంటాయి ఇందులో కలర్స్ వచ్చేసి. ఇది వచ్చేసి మనకి ఇంకొక కలర్ కాంబినేషన్ అండి. ఇది మనకి బ్లౌజ్ వస్తుంది. ఓన్లీ 550కి ఫ్రీ షిప్పింగ్ అండి. 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మరొక colour combination. Super colour combinations ఉంటాయండి ప్రతిదీ కూడాను. లాంగ్ వీడియో లైవ్కు రావడం కొంతమందికి తెలియట్లేదండి. లాంగ్ వీడియో చేయమని ప్రతి ఒక్కళ్ళు అయితే అడుగుతారు. లాంగ్ వీడియో అందుకోసమనే చేస్తానండి నేను. 550 కలెక్షన్ అందరికీ అందాలని చెప్పేసి, ఇంత మంచి కలెక్షన్ ఎవ్వరు మిస్ అయిపోకూడదని చెప్పేసి. Only 550 free shipping ma'am. 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. ఇది ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తానండి. డిజైన్ అయితే చాలా బాగా వచ్చింది. ఓపెన్ చేసి చూపిస్తే మీ అందరికీ కూడా బాగా అర్థమవుతుంది కదా, అందుకోసమని ఒకటి అయితే ఓపెన్ చేస్తాను. ఫస్ట్ స్టార్టింగ్లో కూడా ఒకటి ఓపెన్ చేశాను కదా. ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుందండి, కొంగు పాట అండి. ఇది వచ్చేసి కొంగు. ఇది వచ్చేసి మనకి మొత్తం శారీ వస్తుంది. టూ సైడ్ వచ్చేసి ఇలాగా జరీ లైన్స్ తోటి అయితే శారీ మొత్తము ఇలా వచ్చేస్తుందండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ ఓన్లీ 550కి ఫ్రీ షిప్పింగ్ అండి. 550 రూపాయలకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. All over India free shipping ఉంటుంది మ్యామ్. ఎక్కడికైనా పంపిస్తాము. ఇలా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో కలర్ షార్ట్స్ ఉంది మ్యామ్. ఇది వచ్చేసి పింక్ కలరు.
ఇది మనకి బ్లౌజు పళ్ళు ప్లెయినే వస్తుందండి. మొత్తంకైతే ఎక్కువ శాతం అయితే ప్లెయినే వస్తుంది బ్లౌజు సెల్ఫ్ డిజైన్ తోటి. Only 550 free shipping. Pink colour combination, మంచి గంధం కలర్ అండి, ఎల్లో గంధం కలర్ మిక్సింగ్ బ్లౌజ్ ఇది. Only 550 free shipping. ఇది వచ్చేసి మరొక colour combination, red colour combination. Blouse చూసారా ఎంత బాగుందో, అసలు మిర్చి రెడ్ అండి, సూపర్ అద్దరిపోతుంది శారీ అయితే కట్టుకుంటే. చాలా చాలా బాగుంటాయి ఈ శారీస్. సూపర్ కలర్ కాంబినేషన్స్ అండి. మంచి గ్రీన్. ఇదిగోండి బ్లౌజ్. బ్లౌజు సెల్ఫ్ డిజైన్ తోటి ఉంటుంది మేడం, ఇలాగా సెల్ఫ్ డిజైన్ తోటి అయితే వస్తుంది. ఇలా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓన్లీ మనకి 550కే ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు నిజంగా అండి ఈ శారీస్ చూసే వాళ్ళందరూ కూడా అస్సలు స్కిప్ చేయొద్దు మ్యామ్. స్కిప్ చేశారంటే మంచి మంచి కలర్స్ డిజైన్స్ మిస్ అయిపోతారు. మంచి మంచి కలర్స్ డిజైన్స్ అన్నీ మిస్ అయిపోతారండి. ఇదిగోండి ఈ శారీకి వచ్చేసి పళ్ళు ఇలా వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది. ఓన్లీ 550కి ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి మరొక కలర్ చార్ట్లో చూపిస్తున్నాను, అందుకోసమని చెప్తున్నానండి. ఇది వచ్చేసి మనకి మరొక కలర్ చార్ట్ ఇలాగా. ఇలా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి మ్యామ్. మంచి పింక్ కలర్ అండి, పింక్. ఇదిగోండి బ్లౌజు. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుందండి. 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటాయండి శారీస్. చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది క్వాలిటీ వచ్చేసి. రిపీటెడ్ ఆర్డర్స్ మ్యామ్ ఇవైతే. ఎన్ని పీసెస్ మనము సేల్ చేసామంటే అసలు లెక్కలేదండి. సూపర్ కలెక్షన్ మిస్ అయిపోతారు మిస్ అయ్యారంటే. ఒకటైనా పెట్టుకొని చూడండి మేడం ఫస్ట్, మళ్ళీ మీరే ఆర్డర్ పెట్టుకుంటారు, 2-3 ఆర్డర్ పెట్టుకుంటారు, అంత బాగుంది క్వాలిటీ వచ్చేసి. ఇది వచ్చేసి మనకి మరొక కలర్ కాంబినేషన్ అండి, మంచి గంధం కలర్లో అయితే ఉంది. ఇది బ్లౌజ్ వస్తుంది. ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. మంచి మంచి కలర్స్ అన్నీ ఉన్నాయండి. మంచి వైలెట్ బ్లూ కలర్ అండి, బ్లూ కలర్. ఇదిగోండి blouse. Only 550 free shipping, 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. శారీస్ అంత కలెక్షన్ ఉంది మ్యామ్. నేను షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేస్తున్నాను, లాంగ్ వీడియో పెడుతున్నాను, లైవ్లో చూపిస్తున్నాను. మన చూసే వాళ్ళందరూ ఎక్కడా మిస్ అవ్వకూడదనండి మన శారీస్ అనేవి. ఈ శారీస్ అంతా బాగుంటాయి క్వాలిటీ వచ్చేసి. మీ దాకా చేరేదాకా నేను వీడియోస్ అన్నీ షేర్ చేస్తున్నాను. మీరు కూడా అలాగే చూస్తూ ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసేసుకోండి మ్యామ్. చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడాను సబ్స్క్రైబ్ చేయండి మ్యామ్, ప్లీజ్ సపోర్ట్ చేయండి, మంచిగా షేర్ చేయండి, లైక్ చేయండి. శారీస్ ఎలా ఉన్నాయో ఒక కామెంట్ కూడా చేయండి మేడం. శారీస్ ఎలా ఉన్నాయి అనేసి ఒక కామెంట్ కూడా చేయండి. ఇది బ్లౌజ్ వస్తుందండి.
ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్కి ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి. Orange colour blouse, only 550 free shipping అండి. 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. శారీస్ అన్నీ కూడా ఒక్క కలర్ చూసి ఒక డిజైన్ చూసి మనం స్క్రీన్ షాట్ తీసుకున్నామంటే మళ్ళీ ఇంకొకటి కూడా అంతకు మించి అన్నట్టు వస్తాయండి. అది కూడా మనం మళ్ళీ తీసుకోవాలనిపిస్తుంది, అంత బాగుంటాయి కలర్స్ అయితే. మీరు ఎవరైనా చూస్తున్న వాళ్ళనే అడుగుతున్నాను మ్యామ్, ఈ శారీస్ మీరు ఎక్కడైనా చూసారా? మన సొంత కలెక్షన్ అండి, బయట ఎక్కడా దొరకదు. చాలా బాగుంటుంది కలెక్షన్ వచ్చేసి. ఇది రెడ్ కలర్ అండి. మీకు ఈ జరీ అంచేసే తోటి నేను కూడా చూశానండి శారీస్. ఈ జరీ లైన్స్ తోటి శారీస్ అయితే నేను కూడా చూశాను. కానీ క్వాలిటీ మాత్రం నిజంగా అండి 100% ఈ క్వాలిటీ ఆ క్వాలిటీ అస్సలు సేమ్ కానే కాదు. నా దగ్గర తీసుకున్న రీసేలర్స్ కూడా చెప్పారండి. రీసేలింగ్ చేసుకునే వాళ్ళు మా దగ్గర చాలా మంది తీసుకుంటారు. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ప్రతి ఒక్కళ్ళు మంచి రివ్యూ ఇస్తున్నారండి. ఆ శారీస్ తీసుకొని ఈ శారీస్ తీసుకున్న వాళ్ళు దానికి దీనికి అసలు పోలికే లేదనేసి. ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి ప్లీజ్ అండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి మ్యామ్, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much అండి.